జస్టిస్ బట్టు దేవానంద్ గారు తమిళనాడు హైకోర్టు నుంచి ఏపీ హైకోర్టుకి రావడం జరిగింది. ఆయనకు నిన్న ఏపీ హైకోర్టులో లాయర్ల సంఘం సత్కారం కూడా చేసింది. తర్వాత ఆయన చాలా గొప్పగా మాట్లాడాడు. సొంత రాష్ట్రానికి రావడం నాకు గొప్ప అవకాశం, సొంత రాష్ట్ర ప్రజలకు సేవ చేయడం ఇంకా గొప్ప పని, ఇది మంచి అవకాశంగా భావిస్తాను, రాష్ట్రాభివృద్ధికి సహాయం కూడా చేస్తాను అని చెప్పేసి చాలా గొప్పగా మాట్లాడాడు. రాష్ట్రానికి సంబంధించి చాలా బాగా మాట్లాడాడు. దాన్ని మన ఏబిఎన్ రాధాకృష్ణ కూడా తన కరపత్రికలో రాయడం కూడా జరిగింది. వాటితో పాటు ఇంకొన్ని కూడా బట్టు దేవానంద్ గారు మాట్లాడినట్లు ఏబిఎన్ రాధాకృష్ణ తన కరపత్రికలో రాశాడు. మరి నిజంగానే జస్టిస్ బట్టు దేవానంద్ గారు అలా మాట్లాడా, లేకపోతే మన ఏబిఎన్ రాధాకృష్ణ తెలుసు కదా, ఇంకా రెండు మాటలు మాట్లాడితే నాలుగు మాటలు ఈయన యాడ్ చేసి రాస్తూ ఉంటాడు. మరి నిజంగానే దేవానంద్ గారు ఆ విధంగా మాట్లాడా అంటే కొంచెం ఆశ్చర్యకరంగా ఉంది. At the same time A B N Radhakrishna రాశాడంటే maybe ఉండొచ్చేమో అన్న ఆలోచన కూడా నాకు కూడా వచ్చింది. ఇందుకే రాధాకృష్ణ ఏం రాశాడంటే, జస్టిస్ బట్టు దేవానంద్ను సత్కరిస్తున్న హైకోర్టు లాయర్ల సంఘం, రాష్ట్రాభివృద్ధిని అడ్డుకునే వారిపై చర్యలు తప్పనిసరి, లేదంటే ఐదు కోట్ల మంది జీవించే హక్కుకు భంగకరం. అభివృద్ధికి కోర్టులు తమ పరిధిలో సాయం అందించాలి, తప్పు చేసిన వారు భయపడాలి, నేరస్తుడికి ఊరట దొరికే పరిస్థితి ఉండకూడదు, అది కోర్టులకు ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు. వాక్ స్వాతంత్రం పేరుతో ఇతరుల గౌరవానికి భంగం కలిగించే హక్కు ఏ ఒక్కరికి లేదు. హైకోర్టు న్యాయమూర్తి, ఏపీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బట్టు దేవానంద్. ఏబిఎన్ రాధాకృష్ణ రాసినటువంటి మాటలు ఇంకా చాలా రాశారు. భావ వ్యక్తీకరణ, వాక్ స్వాతంత్రం పేరుతో నోటికి వచ్చినట్టు మాట్లాడి ఇతరుల ఆత్మాభిమానం, గౌరవానికి భంగం కలిగించే హక్కు ఏ ఒక్కరికి లేదని హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బట్టు దేవానంద్ అన్నారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే న్యాయస్థానాలు శిక్షిస్తాయనే భయం ఉంటే ఎవరూ తప్పు చేయరు. తప్పు చేసినా సరే న్యాయస్థానానికి వెళ్తే ఉపశమనం లభిస్తుందనే భావన నేరస్తుడిలో కలిగితే అది న్యాయ వ్యవస్థకు, ప్రజాస్వామ్యానికి, పౌరుల హక్కులకు గొడ్డలి పెట్టు అన్నారు. ప్రజలు న్యాయ వ్యవస్థ మీద విశ్వాసం కోల్పోయే పరిస్థితి వస్తుంది. మద్రాసు హైకోర్టు నుంచి ఏపీ హైకోర్టుకు తిరిగి వచ్చి బాధ్యతలు చేపట్టిన జస్టిస్ బట్టు దేవానంద్ను ఏపీ హైకోర్టు న్యాయవాదుల సంఘం అధ్యక్షుడు కె చిదంబరం ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జస్టిస్ దేవానంద్ గారు మాట్లాడుతూ, న్యాయం కోరే అభాగ్యులకు న్యాయం చేయాల్సిన బాధ్యత కోర్టులపై ఉంది. మద్రాసు హైకోర్టు నుండి సొంత రాష్ట్రానికి, సొంత మనుషుల మధ్యకు తిరిగి రావడం సంతోషంగా ఉంది. తప్పు చేసేవాడు చట్టం అన్న కోర్టు అన్నా భయపడాలి. చట్టంలో ఉన్న లొసుగులను అడ్డు పెట్టుకొని అరాచకాలు, తప్పులు చేసేవాళ్ళు న్యాయస్థానాలను అడ్డం పెట్టుకొని ఉపశమనం పొందేలా కోర్టులు వ్యవహరించరాదు. రాష్ట్రాభివృద్ధికి ఆటంకం కలిగించే వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోలేక తీసుకోకపోయినా, కోర్టులు కఠినంగా వ్యవహరించకపోయినా ఐదు కోట్ల మంది జీవించే హక్కుకు భంగం కలిగించినట్లే అవుతుంది అనేసి జస్టిస్ బట్టు దేవానంద్ గారు అభిప్రాయపడ్డారు. రాష్ట్రంలో మెరుగైన వైద్యం అందించేలా పెద్ద ఆసుపత్రులు రావాల్సిన అవసరం అవసరం కూడా ఉంది. ఉద్యోగ అవకాశాలు పెరగాలంటే పారిశ్రామికవేత్తలు రావాలి. అయితే తమకు భవిష్యత్తు ఉంటుందని నమ్మకం లేకుండా పెట్టుబడి పెట్టడానికి ఎవరూ ముందుకు రారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, సామాన్యుడికి అభివృద్ధి ఫలాలు అందాలన్నా న్యాయస్థానాలు కూడా రాజ్యాంగపరంగా, చట్టపరంగా వారికి వాటికి ఉన్న అధికారాలతో రాష్ట్రాభివృద్ధికి తోడ్పడాలని కోరారు. న్యాయవాదులు సమాజం పట్ల తమ గురుతర బాధ్యతను నిర్వర్తిస్తారని ఆశిస్తున్నాను అని చెప్పేసి బట్టు దేవా జస్టిస్ బట్టు దేవానంద్ గారు మాట్లాడినట్లు ఏబిఎన్ రాధాకృష్ణ రాసుకొచ్చాడు. మరి అది నిజంగానే ఆయన మాట్లాడా లేకపోతే ఈ ఏబిఎన్ రాధాకృష్ణ కల్పితంగా రాసి అలా చూపించాడా మనకైతే అర్థం కావడం లేదు. ఎందుకంటే దీంట్లో చాలా వరకు కొన్ని కొన్ని పాయింట్స్ కొంచెం సీరియస్గా ఆలోచన చేస్తే దీంట్లో ఎక్కడో కానీ రాజకీయ కోణం ఉన్నట్టుగా కనిపిస్తుంది. అది నిజంగానే జస్టిస్ బట్టు దేవానంద్ గారు మాట్లాడారా లేకపోతే లేదా అన్నది మనకు తెలియదు. కానీ ఏబిఎన్ రాధాకృష్ణ రాసినటువంటి వార్తనే మీకు చదివి వినిపించడం కూడా జరిగింది. కొత్త రాష్ట్రానికి వచ్చి సొంత ప్రజలకు సేవ చేయడం అంటే ఎవరికైనా సరే హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఆయన కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. రాష్ట్రాభివృద్ధికి మా వంతు సహాయం చేస్తామని చెప్పేసి కూడా ఆయన చాలా స్పష్టంగా మాట్లాడాడు. అంటే రాజ్యాంగబద్ధంగా తమ వంతు కూడా కృషి చేస్తామని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పాడు. మంచి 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 మాటే అది. రాష్ట్రాభివృద్ధికి ఎవరు ఏ విధంగా సహాయం చేసినా చాలా గొప్ప పని అది.